బడి, గుడి, శ్మశాన వాటిక మూడు ఒకే చోట. పాఠశాలకు ఎదురుగా నూతన శ్మశాన వాటిక నిర్మాణం. రేపటి రోజున అంత్యక్రియలు చేసే సమయంలో విద్యార్థులు చూసి భయపడతారేమో అంటున్న పిల్లల తల్లిదండ్రులు. పాఠశాలకు ఎదురుగా నిర్మాణం చేపట్టడం పంచాయతీ వారికి సబువేనా? అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలంలో పంచాయతీకి కేంద్రమైన నాగాపురం గ్రామంలో పాఠశాలకు ఎదురుగా శ్మశాన వాటిక నిర్మాణం చేపడుతున్నారు. ఇలా కట్టడం వలన రేపటి రోజున అంత్యక్రియలు చేపట్టే సమయంలో పాఠశాలకు వచ్చే విద్యార్థులు చూసి భయపడే అవకాశం ఉందని గ్రామంలో పలువురు వ్యక్తులు గుసగుసలాడుకుంటున్నారు. స్థానిక పంచాయతీ సర్పంచ్ శ్మశాన వాటిక నిర్మాణానికి పంచాయతీ తీర్మానం ఎలా ఇచ్చారు? గ్రామ రెవెన్యూలో శ్మశాన వాటికకు ప్రత్యేక స్థలం కేటాయింపు ఉంటుంది. మరిక్కడ అలా లేకుండా స్కూల్కి కొద్ది దూరంలో ఏ అడ్డు అదుపు లేకుండా బహిరంగంగా కనిపించేలా నిర్మాణం చేపడుతుంటే గ్రామంలో పిల్లల తల్లిదండ్రులు పలువురు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.